గతం గురించి ఆలోచించడంలో అర్థం లేదు. రేపటిని తలిచి భయపడడంలో ఉపయోగం లేదు. కాలంతో పాటు ముందుకు సాగడమే జీవితం. వినే ఓపిక లేనివాడు ఎప్పటికీ అజ్ఞానిగానే మిగిలిపోతాడు. చెప్పే ధైర్యం లేనివాడు ఎప్పటికీ పిరికివాడిలాగానే మిగిలిపోతాడు. నీ సుఖం ఏ వస్తువులోనూ లేదు అని తెలిసిన రోజున నువ్వు ఇంకా సుఖంగా ఉంటావు. జీవితం గమ్యం తెలియని ప్రయాణానికి సమాధానం లేని ప్రశ్నలు, ఉరుకులు పరుగుల వేగంతోనే ముగుస్తుంది ఈ జీవిత ప్రయాణం. ఒంటరిగా ఏడవడం వేరు, ఒంటరై ఏడవడం వేరు. జీవితంలో ఒక్కోసారి మీరు ఎవరినైనా హద్దులకు మించి ప్రేమిస్తే ఆ ప్రేమ మిమ్మల్ని జీవితాంతం ఏడిపిస్తూనే ఉంటుంది. సొంతంగా నేర్చుకున్న దానికంటే అనుభవం నేర్పిన పాఠాలు చాలా విలువైనది. మన కోసం ఎదురు చూసేవాళ్ళు మన బలం, మనల్ని ఎదురు చూసేలా చేసేవాళ్ళు మన బలహీనత. పూజలు చేసేటప్పుడు దేవుడు వింటాడు అనే నమ్మే మనం ఇతరులకు హాని చేసేటప్పుడు అదే దేవుడు చూస్తాడు అని ఎందుకు తెలుసుకోము? స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా చేసేది మన మనసే. పూర్వపు రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించారు. కానీ ఇప్పుడు మనుషులు ఏకంగా మాటలతో తగలబెట్టేస్తున్నారు మనసుని సైతం. మనం చేసేది తప్పా కాదా అనేది ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఒంటరిగా కూర్చుని మన అంతరాత్మని అడిగితే చాలు. మంచివాడిగా నటించడం అందరికీ సాధ్యమే, కానీ మంచివాడిగా బ్రతకడం కొందరికి మాత్రమే సాధ్యం. జీవితం ఎంతో చిన్నది. మనం ఆగాలనుకున్నా అది ఆగకుండా తన పయనం కొనసాగిస్తూనే జీవితం త్వరగా మనల్ని దాటిపోతుంది. గడిచిన కాలం గుర్తు రాకపోవచ్చు, కానీ అన్న మాటలు విన్న చెవులకు మాత్రం ఖచ్చితంగా గుర్తుంటాయి. అప్పు, పగ, రోగం ఈ మూడు లేకుండా గుడిసెలో బ్రతికినా చాలు, వాడే నిజమైన కోటీశ్వరుడు. గెలిచాక నీతో నడిచే వాళ్ళకంటే గెలుపు కోసం నీ వెంట నడిచిన వాళ్ళని గుర్తుపెట్టుకో. జీవితంలో ఇతరులను పనికిరాని వారిగా పరిగణించవద్దు. ఎందుకంటే చెడిపోయిన గడియారం కూడా రోజుకు రెండుసార్లు సరైన సమయం చూపిస్తుంది. పేదరికం దరిచేరినప్పుడు ఆప్తమిత్రులు కూడా దూరమవుతారు. అదే ధనవంతులైనప్పుడు తెలియని వారు కూడా మిత్రులవుతారు. మీ గురించి మీ వెనక తప్పుగా మాట్లాడే వారిని లెక్క చేయకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మీ వెనకే.
Thank you for watching. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.